మరి ఏ మనిషి అయినా భూమి మీదకి వచ్చినాడు, పుట్టిన మనిషికి సావు తప్పది, సచ్చిన మనిషి పుట్టక తప్పడు. అగో మానవ జీవితమే ఒక్క మట్టి బొమ్మ అంటారు. ఈ మనిషి ఉన్నప్పుడే విలువ, మనిషి లేనప్పుడే మనిషి విలువ అనేది మనిషికి అర్థమవుతుంది. తనెవరు తన వారెవరు, తనువు నుండి జీవి తరలిపోవంగా తనెవరు తన వారెవరు. గాలి కంప తెచ్చి గూడంటూ కట్టేనొక్క పక్షి, గూటిలోన గుడ్డు పెట్టి గుడ్డు పగిలిపాయే, పిల్లలెగిసిపాయే, గూటితో నో మాట చెప్పిపోకపాయే. చిత్త చాతివాన ఏకమై కురియగా చిప్పలోన చినుకువడే చిప్ప పగిలిపాయే, రట్ట మిగిసిపాయే, చిప్పతో నో మాట చెప్పిపోకపాయే. ఎవరి బలగము ఎవరి చుట్టాలు ఆలి పిల్లలు అన్నదమ్ములు ఆత్మ బలగము అక్క చెల్లెళ్ళు వదలలేక వచ్చిన వల్ల కాటి వరకి వల్ల కాటిలా నిన్ను పెట్టినాక తనెవరో నీవెవరో తనువు నుండి జీవి తరలిపోవంగ తనువుకు జీవి తగేవ మనస. రామ రాఘవ ఓ రామచంద్ర. కన్నవారి పేరు మీద పండగ చేసిండు కొడుకు సురేంద్రగిరి మహారాజు. తండ్రి అప్పు ఎత్తే కొడుకు కట్ట, తండ్రి కుప్పు ఎత్తే కొడుకు తినాలి. మరి నా కన్నోళ్ళు ప్రాణం పోయింది. నాకిద్దరు తమ్ములు, నా తమ్ముడు వనపాల, నా తమ్ముడు ధనపాల. ఎవని గండం ఎవని పిండం ఎవని సాట్లబడి ఎవని కూట్ల గురిలని వీళ్ళ పానం తీస్తా. ఎంత పాపకారుర్రా. కన్నవారి పానం మేనక తమ్ముల పానం తీసిన వాడు ఇంత దుర్మార్గుడు ఇళ్ళ లోకములో ఈ బతికి నన్ను రోజు చెట్టు కాడి పెట్టినట్టు నాకు నావకీర్తి. ఇప్పటికైనా అప్పటికైనా అంటారే. అడ్డమేతుకున్న నాడు అన్నదమ్ములు గడ్డాలు వచ్చినాక ఎవరు అంటే పాలు అని అంటారు. పాలు ఏకిలు నాడే అన్నదమ్ములు, పాలు మరిచినాక అన్నదమ్ములు పగదారులు. ఏది ఏమైనా నా తమ్ముల సాధనుండి కావాలి, ఈ 10 మందిల క్రియకు రావాలి, నా తమ్ములు బతకాలి. మరి బతుకుతనే నాకు విలువ అనుకున్నాడు. కన్నవారి ఆశలు నిరాశలు చేసిన కొడుకులు ఉండరాదు, కన్నోని పేరు ఉద్ధరించిన కొడుకులు కావాలి. 10 మందిలా కన్న తల్లిదండ్రి రాజుల విలువ తీసిన కొడుకులు ఎందుకు రావని కనెందుకు కనకెందుకు?
ఓరి తమ్ముడా బాల, ఓరి తమ్ముడా ధన బాల, మీరు బతికి పేరు కత్తే రేపు అన్న దాదిండు వదిన దాదిండంటే ఈ లోకముల మాకొక్క బిరుదు మీ అరే ఎందులో ఇల్లులకు
ఆ గేట్ వేసుకోరు చప్పటిగా.
బాబా పొలగాని భయపట్టే పులి మిమ్మల్ని ఏమన్నాడు వాడు?
వాడు కొంచెం పండుకొని మంచం మీద పండుకుంటాడు. వాడు పండుకొని పాపం ఎర్రచ్చి పోయినావు ఇంతకు.
కాసేపు అంటాడట పిల్లందాకనట వాళ్ళ అమ్మమ్మ మంచిగా లేదట, పొలగాని మీదేసిలట, వాళ్ళ అమ్మమ్మ కిందేసిలట.
అట్లా
ఏం లేదవ్వా, వాళ్ళ అమ్మమ్మ పానం మంచిగా లేదట, కావాలి కూర్చున్నాడట ముసలిదానికి. కాసేపు వంట అంటే పొమ్మని రాఘవా ఓ రామచంద్ర, మరి ఎంతైనా మొగోడు అవతల బండెడు కట్టం ఎత్తడు, ఇంటికాడ పిల్లల దవరి అమ్మగోడి తరం కాదు.
పండుకో.
నా భార్య సుఖనవతి, నా తమ్ముల తీసి నా భార్య చేతులు పెడతా. మరి ఎంతైనా నేను కచ్చిరి మీద కూర్చోవాలి, ఎందుకంటే తండ్రి ఏ పని చేసిన కొడుకు ఇవాళ ఇంతమందిలో పేరు ప్రఖ్యాతి పొందిండు అంటారు. నా తండ్రి రాజ్యం ఆగమైనాక, ఈ ప్రజలందరూ ఆగమైనాక ప్రపంచాన్ని ప్రధానమంత్రి ఉండేందుకు లేకండి. నా తండ్రి రాజ్యం వెళ్తా కానీ నా తమ్ముడు తీసి నా భార్య చేతులు పెడతా అని గప్పుడు రాజు సురేంద్రగిరి మహారాజు భార్య దగ్గరికి అత్తండు. ఓ తల్లులారా, రగులుతున్నది తెలంగాణ రాజేంద్ర. సింగరేణిలో బొగ్గువాయిలో గడ్డ సెమ్మకుల సైరను కూతై సమ్మెగడ్డరా. బల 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 బల. ఇవాళ ఒక్కరోజైనా బిడ్డ, రోజు ఇదే పని మనకు.
లేపుతానే రోజు మళ్ళీ ఆదివారం దాకా
అయ్యో మన సావాలి రియా, మంగళవారం ఇంటికాడ వండులు ఇక.
ఒక మంగళవారం తప్పించి.
మంచి రాలా బెల్లం పెళ్ళి బల్లమాయల రాయేదురాలేరా. రగులుతున్నది తెలంగాణ రాజేంద్ర, కదులుతున్నది ప్రజారోజం రాజేంద్రాలేరా. అలిగి మెలిగిన కోరికే కలై ఎలుగు రవ్వలాయ కోరికే కలై పరుగు తీసిరా. బల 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 బల.
మరి మొత్తం మొత్తం లేపు ఉన్నది కాడికి.
ఎప్పుడే ఎప్పుడు బిడ్డ ఇక రామగుండము రచ్చకెక్కరా రాగేదురారా గది గది గోదావరికై కొండలేకరా రాగేదురాలేరా. కొమ్రం భీమును పొయ్యారడివికి ఇంద్రవెల్లికి ఇప్ప చెట్టుకు ఇమ్మది కలిసి తెలుపు 1000 గురుగుల బలిదానాలు రాగేదురాలేరా. భారీ ఉన్న బంగుళాలు బంగుళాల బంగుళాలకు వచ్చింది. ఓ బాబో గొల్లలు మా పొల్ల వచ్చింది అనులా.
అదే మరి పోయిందో ఏ పనికి పనికి పీక పోయింది నార్వీకా
ఓ లంచ కొడుకు ఎవరు పోతుందిరా? ఏం బిక్కరా బిడ్డ? అది నార్వీక్తే కానీ బాగా పండింది పంట. అది నార్వీకే తెలియదు, గడ్డి వీకే తెలియదు.
అంతే.
ఉన్న అదుల్లో మా పొల్ల వచ్చిందా? ఏడా ఏడా ఎడువా?
ముసలవా తొట్టి ఊదానిగా దుర్గమ్మ తొట్టి
100 ఏళ్ళ పెద్ద మనిషి చెబుతాడు కదా అటు ఇటు.
తొట్టి ఊదాని.
అంతేనా? ఓ గడాచ తెచ్చుకోపోయినా కాసేపు పండుకుంటు. ఓ మనిషి
అబ్బో
ఏం చేస్తారు వీళ్ళు? అంజముండ పన్ను ఆగే ఇంట్లో. దా దా ఇక్కడికి వచ్చినాక ఆయుధం అక్కడి నుంచి వస్తా అవుతుంది. 9 నెలలు అవుతుంది, 15 నెలలకి పతివాది అవుతుంది. దా జంప్.
నాన్న చూడు బాబయ్యా, నీల పనగిరి పట్టుకొని కనవేలు కాదులు నాన్న చూడు బాబయ్యో. జడ చూడు జడ అందం చూడు, జడ చూడు జడ అందం చూడు, జడకున్న పువ్వులు చూడు, ఆ కాళ్ళు చూడు కాలందం చూడు, కాళ్ళు చూడు కాలందం చూడు, కాళ్ళకున్న కడియాల చూడు.
ఆ వేలు చూడు వేలు అందం చూడు, వేలు చూడు వేలు అందం చూడు, వేలకున్న ఉంగరాల చూడు.
దాని వేలు చూడు, ఏలు చూడు.
ఆ నడుము చూడు నడుము అందం చూడు, నడుము చూడు నడుము అందం చూడు, నడుముకున్న వడ్డానం చూడు.
ఓ పోరి తరాలకి పాటు పడ్డాడు పడ్డాడు పుచ్చకాయ ఉన్నట్టున్నది. అదే
గదకి వెనుకొచ్చిర్రని తాడు తప్పని తలపడి వలగని నాగారు ముద్ద పెట్ట.
నాకు అతి కనుక ముసలాని ఇద బిడ్డ పెద్ద ఉన్నాడు, చెరవ పక్క కూసుకొని పోరి షార్ప్ ఉన్నాడు.
ఆ నడుము చూడు నడుమన్నా చూడు, నడుము చూడు నడుమన్నా చూడు, నడుముకున్న వడ్డానం చూడు.
చూడు బాబయ్యా,
ఇంకా ఆ ముక్కు చూడు ముక్కు అన్నా చూడు, ముక్కు చూడు ముక్కు అన్నా చూడు, ముక్కులో నా శివుడు చూడు, నా శివుడు చూడు. అలా
ఎవరైతే పట్టుడేనా లంజముడా దూరం ఇస్తావు
అలా
నీ అమ్మని అలా ఏముంది నాకు ఇట్లా పెట్టుకుని వస్తావు?
ఆయన ఎందుకు పిచ్చినా
నీ అమ్మని గాయ ముఖం లంజముండ ఏం చూపించినవా? ఇవే అదే వాడలు
గతగానే ఎందుకు రవిసిన అంటున్నా. వాళ్ళు వాళ్ళు చూపులతో కాలం వేసి చంపుతున్నా, లవ్లోకి దించినావు నువ్వు కాట. బావా బావా బర్రె బావా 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 రేగుల కిట్టు బావా,
అని బాంచను. నువ్వు రేగుల కిట్టు బావాలకు బిడ్డ, నీ సొల్లు నా మీద పడుతున్నా సల్లోలుగా అవుతుంది.
నువ్వు వస్తావని రబ్బయ్య.
నువ్వు వస్తావని
నువ్వు వస్తావని రబ్బయ్య.
బిడ్డో
సిలుకు చీర కట్టుకొని
అబ్బో నీ బాంచను, నువ్వు మనిషి పాతగా ఉన్నా నీ మాటలు కొత్తగా ఉన్నా.
నువ్వు అక్కడ నేను ఇక్కడ, మన ప్రేమ చీర ఎక్కడ?
పేద పాత చింతల మీద పంతరాగోలి ఉన్నది
ఓయ్యా
ఇది ఎవరు?
నా పెన్నమయ్యా.
ఎందుకు చేసుకున్నది
ఓయ్యా గిట్లుంటేనే మోడు తాగుపోతాడు కాదు.
చేసుకునే అనుకున్న ఒక విధానం ఉండాలి, ఉంచుకునే ఒక పద్ధతి ఉండాలి.
ఎందుకు
ఎందుకు
నీకు మిసాలు నీ పిల్లల మిసాలు ఉంటాయిరా?
నాకన్నా ఎక్కువనే ఉన్నాయి దానికంటే.
ఈ కొబ్బరివే
మనిషి ఇట్రా కానీ ఒక్క మాట మందితో మనకు
ఓ don't touch me,
don't touch me.
don't touch me.
road వీలే, Road వీలే
ఎక్కడ పడితే అక్కడ
రోడ్డు మీద లేనా ఎక్కడ పడితే అక్కడనే తవరని నోటసాడు.
పోయి ఇదైతే మంచిగా ఉండేది.
ఇంట్లో ఏం చేస్తాను రా?
ఇంత ఏం చేస్తావురా?
12 గంటలు లేస్తావు.
12 గంటలు ఎత్తా ముఖం చూస్తా, చెంబ నీళ్ళు తాగుతా, సపరేట్ మాట.
అయ్యో దేవుడా, ఇక నేను బతుకుతావు బాబాయ్య. తర్వాత శరపడి సావాలి నేను పోంగా. 12 గంటలకు లేచి నేను ముఖం చూసి
ముఖం చూస్తాడు, చెంబ నీళ్ళు తాగుతాడు, ఉత్తమంటాడు.
నేను ఈ చెమ్మని తాగి ముఖం చూడపోతే నీ దగ్గర ఏం కాదు.
చేసుకున్నప్పుడు ఎలా అరే లంచ కొడుక, ఆనాడు నేను చూడొచ్చినాడు నేను చేసుకోవాలంటే నువ్వు మందు తెస్తానా లేదా?
నువ్వు చేసుకొని
ఈ పొల దిక్క దొరకదని
అరే చెట్టుకు ఊరు పెట్టుకొని తెస్తానా లేదా? నేను చేసుకోకపోతే మంచి మంచి వాళ్ళు చూడొచ్చిండు నన్ను, మంచి మంచి ఇయ్యాలు చూడొచ్చింది.
నన్ను మంచి మంచిగా చూడొచ్చిల్లు, మంచి మంచి ఇయ్యాలి వచ్చినాయా నీకు? ఎవరెవరు వచ్చిల్లు?
అరే చిరంజీవి కొడుకు రామ్ చరణ్ తేజ్ వచ్చిండు.
అమ్మా నీ అందానికి
ఏదనుకుంటానో వైఎస్ రాజశేఖర్ రెడ్డి చూడొచ్చింది నన్ను.
అమ్మా
నేను చేసుకోనంటేనే హెలికాప్టర్ మీద పోయి నల్ల మళ్ళీ అడుగులా గుట్టకు గుద్ద పెట్టుకొని చచ్చా.
గుట్టకు నీ అవ్వ గుట్ట గుద్దుకొని రాలే లంజముండ.
ఏ గుద్దుకొనే గుద్దుకొనేది
అమ్మ అప్పటి నుంచి ఇట్టే ఉంటాను నువ్వు.
ఇప్పనే ఉంటా.
రజాకారులు అప్పటి నుంచి
నీ రజాకారు అప్పుడు రైతులైన మా ఎఫ్టీస్ గాడు అంటాడు.
అమ్మ బిడ్డు రజాకారులు అప్పుడు రాయసరాలు నాయన నేను బతకద్దురయ్యా. నా ఉన్న 4 ఎకరాలు అమ్ముకొని నీకే పెట్టాలా బిడ్డ,
వాడు 69 ఏళ్ళు ఉన్నాడు ఇప్పుడు.
అంతేనా? కానీ బామ బామ రావే బామ, బామ చిన్నదానా, బామ రావే బామ, బామ చిన్నదానా.
ఓ
ఇదేమో ఇక బామ రావే బామ, బామ చిన్నదానా.
ఓ అయ్యా, నువ్వు ఎక్కడ కొట్టినా మంచి కాడికి ముటి కాడ కొట్టకు ఇబ్బంది అవుతుంది.
అయ్యో బాబా రావే బామా బామ చిన్నారా.
ఇద్దరి తమ్ముల చేతుల్లో బామా
నాదా ప్రాణేశ్వర, నా లోకటీశ్వర,
ఎందుకు ఏమన్నా పెళ్ళాలు గిట్లుండాలి పెళ్ళం, ఎవడు మొగోడు తాగుబోతాడు కాదు.
నాకేమైంది? చచ్చిపోయిన సౌందర్యం దగ్గర నన్ను పెట్టరాదు.
చూడుర్రి ఆ సొల్లు చూడుర్రి ఎట్ట పడుతుందో సాపలా సొల్లు కాదు.
సొల్లుగా సల్లా
ఈ సొల్లుతో ముఖం కడిగితే
సొల్లుతో మొక్కలు కడిగితే కర్ర ఉన్న మొఖం తెల్ల అయితే ఫాన్స్ పౌడర్ వేయకున్నాం కాదు, ఫేరాలు పెట్టుకోకున్నాం కాదు, ఫేరాలు పెట్టుకోకున్నాం కాదు.
ఏ బలం
వాడు రావు రావు
ఆమె మంచిగా
నవ్వ నవ్వ నవ్వ
ఆయే కథేనా అయ్యా నేను రానే ఇక చాలు అది బాంచనిరా ఇంట్లో ఇడుచుకొని రా.
ఎప్పుడన్నా బయట నువ్వు అన్నా
ఇంట్లో అప్పుడు చూడు బాల బాల
ఖాళీగా కట్ట చెప్పు, మంచిగా చెప్పు మరి.
ఏ కథ చెప్తాం పెద్ద గానాడు చూడవమ్మా.
చెప్పు మరి. ఎప్పుడన్నా ఇట్లా చెప్పినావా?
మరి ఒక్కది కథ చెప్పుకుంటూ పోతే మరి ఆ కోడల పాత్ర ఎప్పుడు రావాలి?
వినాయకుడి కాడ చెప్పిన కథ చెప్పు.
అబ్బా ధ్వని ఆగుతారా?
వినాయకుని కాడ చెప్పినట్టు చెప్పు.
వినాయకుడి కాడ నల్లపోచమ్మ కథ అది ఎట్లా చెప్పేది అట్లా చెప్పాలి.
ఆ దేవుని కాడ
ఎవరా తమరి మరి పైసలు ఉట్టుకునేయ్యానా? ఓ మీ మూలు ఆ సంవత్సరం అదే ఎవరి మూలు వాళ్ళు.
ఆనాడు ఇద్దరు కొడుకుల తీసి కొడుకు చేతిలో పెట్టినప్పుడు చూడమమ్మా, ఆడవిల్ల సుగుణావతి కాదే అమ్మా. అలనాడు నా అత్తమామ ఏమనుకున్నారు, నేను అలనాడు నా అవయ్యరాల ప్రాణం పోతే నా అత్తమామ నన్ను కన్న బిడ్డ సాదుకున్నారు. ఆ సాదుకున్న రుణం తీరనంటే కన్న కొడుకుల లెక్కన మరదలై సాదుకుంటా నేను కొడుకుల బాబా కట్టుకోని బిడ్డ సుగుణావతి ఎల్లారు ముద్దు సాదబట్టరా. లాలియో లాలి అనారే మాయమ్మ లాల లాలవోసి మండారే. లాలియో లాలి అనారే మాయమ్మ లాల లాలవోసి బండ పెట్టారా. అరే కన్నా కొడగాని పిలువారే మాయమ్మ లాల కన్నీరు ఏలువారా. అయ్యో అవశవంతుడానే పిలువారే మాయమ్మ లాల అబూలగారి వారారే. అయ్యో గోపాలకృష్ణుడారే మాయమ్మ లాల గోవులగారి వారారే. అంటే శ్రీరామచంద్రుడారే మాయమ్మ లాల అయోధ్య నేలు వారారా. అయ్యో రాజానికి రాజు అనారే మాయమ్మ రాజపు ఏలు వారారా. తల్లి కొడుకులను ఎత్తుకున్నది రామో రామ. అల్లారు ముద్దుగైతరా రామో రామ రామ. అరే ఎల్లావు బాలు ఎత్తరా రామో రామ. ఇక ఎత్తుకొని తాగిత్త ఉన్నది రామో రామ రామ. అరే పయ్యావు బాలు ఎత్తరా రామో రామ. అరే బండబెట్టి తాగిత్త ఉన్నది.
రామో రామ రామ. అలలే దాయి దాయి కొడగర నా ఎలగల కొడగరా. ఆ కొడుకుల దాది పెంచి పెద్ద అంటే చూడవమ్మా. 3 3 6 నెలల నాడు ఆ కొడుకులు అంబాడు తల్లి 6 6 ఏడాది పిల్లలు. ఈ ఏడాది పిల్లలు 2 ఏళ్ళు 2 3 5 ఏళ్ళ పిల్లలు పెరగనా. 5 ఏళ్ళ నాడు కాదు తల్లి సుగుణవతి ఒక మాట అనుకున్నది. ఏ మనిషికైనా అక్షరాల కంటే అక్షరాలు అలనాడు చూసిన లక్షల కంటే అక్షరాల మీద విద్య రాని వాడు వింత చదువురాని వాడు సభలో ఉన్న దున్నపోదు. నా కొడుకులు తీసుకుపోయి బల్లలు వేస్తా అనుకోని ఇద్దరు కొడుకులు తీసుకుపోయి బల్లలు వేసినప్పుడు ఆనాడు ఇద్దరు కొడుకులు ఒకటి చెప్తే రెండు, రెండు చెప్తే నాలుగు చదవట్టేనా తెలివి గల్ల కొడుకులు ఐదాళ్ళు. అట్లా కొన్ని రోజులే రోజులైతా ఉన్నాయా, రోజులైతా ఉన్నా ఇక బడికి పోతా ఉన్నారు మాయమ్మ. ఆనాడు ఇద్దరు కొడుకులు బడికి పోతాను ఇంటికి వస్తాడు చూడాలమ్మా.
ఆ కొడుకు ధన బాలరాజు, ఆ కొడుకు బాలరాజు ఇద్దరు అన్నదమ్ములు చూడు. ఇంత బల్లె కట్టిన పిల్లగాళ్ళు చూడు, చదువుకోని చూడు. సారు మాత్రం ఒకటి చెప్తే రెండు చదువుతారు, రెండు చెప్తే మూడు చదువుతారు. బడికి పోని ఇంటికి రాని మాత్రం చూడు, పిల్లగాళ్ళు మాత్రం చూడు. ఇంటిని కానీ వాళ్ళు ఒక అటువంటి జంగిలి పిల్లగాళ్ళు లెక్క మాత్రం ఎదిరిపోతాళ్ళు. ఆనాడు మాత్రం జంగిలి పిల్లగాలంటే మాత్రం చూడు ఎంత తిరుగుతాళ్ళు. మరి తిరిగి అటువంటి చూడు తాగుతాళ్ళు, తాగి చెడిపోతాళ్ళు.
తాగుతారు.
అరే ఇప్పటికైనా అప్పటికైనా లంగ సోపలు పెడితే లంగ అవుతారు, దొంగ సోపలు పెడితే దొంగ అవుతారట. అన్నదమ్ములు చూడాలే ఓయమ్మ, వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు బడికి పోయే బాలాలే ఓరమ్మ. ఆ బడికి పోయే పిల్లగాళ్ళ చూడు ఎంత తమ్ముడా రా రంగటమణ చూడు ఎంత గౌరమ్మ ఇంటికి పోయి మాత్రం మనం దాగులో రారా తమ్ముడా అని వాళ్ళు ఎడవత్తా ఉన్నారు. ఓ దేవా, పైసలు తీసి గట్టిగా నాడు గటవాడు తాగిండ్రు. తాగి గటవాడు బాట బండి మొత్తం సొలకుండా సొలకుండా చూడవమ్మ. రామ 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 రామన్న రామ, అన్నదమ్ములు ఇద్దారే రామ ఓ రామ.
తమ్ముడా ఏందిరా రోడంతా మలకలు మలకలు తిరుగుతాను ఏందిరా?
అన్న కాదే అన్న.
ఓ జరు రోడ్ ఇట్లా తిరుగుతుంది ఏందిరా?
అరే
అబ్బా గవర్నమెంట్ రోడ్డు తింకమాకైతాంది.
గౌరవం
వంకర వంకర వచ్చిండ్రు ఎవరు?
అరే మనుషులు మనం ఉన్నట్టే మనం తిరుగుతున్నాం మనుషులు.
అరే ఈ యాప చెట్టుకు జాగ్రత్తలు బాగా వస్తుంది.
ఆ ఇద్దరు పిల్లగాళ్ళు అక్కడ చూడవమ్మ గటవాడు తాగి తందనాలు ఆడిన మాత్రం సొలకుండా సొలకుండా వచ్చి గటవాడు బంగుల ముందు ఇక ఇద్దరు పిల్లలు పడిపోయిందో.
ఇద్దరు పిల్లగాళ్ళ బంగ్లాల ముందుకు వచ్చి మాత్రం ఆకిట్ల పడిపోతే అడవిల్లా శుక్రవతి కన్న చూచింది. అమ్మంగాది నారాయణుడా నారాయణంగా, అమ్మంగాది నారాయణుడా నారాయణ, అవ్వ అడవిల్ల శుక్రవతి ఓ నాయనంగా. కన్న చూసిన తల్లి చూడుగానాడు అగో దబ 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 చూడు ఇంతని గాని ఆకిట్ల గురికొచ్చింది. అయ్యో కొడుకులారా, మరి గీట్ల పడిపోతున్నాను మాత్రం ఇద్దరు కొడుకుల మాత మందులు ఏమని ఎత్తుకొని బంగ్లాల వీడికి చేరవచ్చింది. వాళ్ళ ముఖం కడిగి ముఖ మర్యాద చేసింది. అగో పెరుగన్నం తోడి మాత్రం అటువంటి చూడు అన్నం తినబెట్టింది. అయ్యో కొడుకులారా, మీకు బుద్ధులు ఎవరు చెప్పిండ్రు, మీకు జ్ఞానం ఎవరు చెప్పిండ్రు? అగో ఎవరి సోపతి పట్టింది కొడుకులారని మాత్రం ఇద్దరు కొడుకులు మాత్రం అటువంటి పలంగి ప్రభల మీద మాత్రం పండుకోబెట్టింది. ఇద్దరు కొడుకుల వండుకోబెడితే మాత్రం ఆ పిల్లగాళ్ళు చూడు తెల్లంగా వెళ్ళారు, తెల్లకొలు కూసి బలబడి వెళ్ళారు. బ్రహ్మనాథు వలిక చిన్నగా మాత్రం మేలుకొచ్చింది.
తమ్ముడా, మన ఇంటికి వచ్చినావురా? మనం
ఏమోరా మన ఇంటికి వచ్చినా ఏడికన్నా వచ్చినా
వచ్చినావు కానీ నాకు తలకాయ వస్తుందిరా.
నాకు కూడా ఎడ్డెక్కి బాగాలేస్తుంది.
ఏం వస్తుందిరా
ఎడ్డెక్కి కదా, ఎడ్డెక్కు నీ అమ్మ బిడ్డ.
యా ఎడ్డెక్కేరా నీ అవ,
పుణ్యానికి వచ్చినాక బాధ అవుతలే ఎవరు ఎడ్డెక్కి.
నీ అవ నా పిల్లల తమ్మిని ఆగుతలేవు.
నీ పిల్లం తమ్ముడిని బరాబరే
తమ్ముడా?
ఓ
కనబడతాను. ఎవరు పిల్లం తమ్ముడు?
అయ్యో వాళ్ళ జోలి మనం పోదు కానీ దవాఖాన పోతే బాగుండరా.
అరే దవాఖాన పోతే మన
ఏ దవాఖాన పోయినా పని చేయదు. గౌరమ్మ దవాఖాన అయితేనే
గౌరమ్మ దవాఖాన అయితేనే గౌరవ పెట్టిపోతుంది, గౌరవ పెట్టి నోట్లో పెట్టిపోతుంది.
గౌరమ్మ దవాఖాన గౌరవ ఎత్తిపోతానంటే ఏమన్నా అట్లా?
అరే అది ఆగుతూనే తలకాయ కదరా.
అద్దా అవుతేనే తలకాయ పట్టిపోయి.
అగొంగటవాడు చూడు గట్ల మాత్రం తావుడుకు మాత్రం బాణ సైందు ధన పాలకరాజు వన పాలకరాజు అట్లా తాగి తందనాలాడు తల్లి కాదు రాము.
తాగి తందనాలు ఆడుతాను గంటపడి తాగబోతులు సోపతి పెట్టి తందనాలు ఆడినా. మరి తమ్ముడా, ఇట్లా మాత్రం దేహాన్ని మాత్రం మనం ఎన్నాళ్ళు బతాంరా?
ఎన్ని రోజులు అని అడక తింటావు ఇట్లా?
మరి ఎట్లా చేద్దాం?
అరే మనం
మన స్వతంత్రం మనం మనకు ఇంతనే మనం ఉండాలంటే ఎట్లా?
ముగ్గురు ఎడవాయాలి.
ఏడవాడ
అరే మన అన్న చేతుల మనం మన రాజ్యం కావాలి, మన దేశం కావాలి.
అన్న చేతిలో రాజ్యం ఉన్నది కాబట్టి మన చేతిలో మనకు రాజ్యం కావాలంటే మాత్రం మనం ఏర్లు పడాలంటావు.
వేర్లు పడాలి. వేర్లు పడుతున్నాయి తగ్గుతూ తెలుసుకున్నాడో పెద్ద మనిషి.
దగ్గుతే అయితే మనం.